గురుగారు, మరొక చిన్న సందేహం. అంటే ఆచార సంప్రదాయాలు అక్కడే, అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఆచారాలు ఉండవచ్చు. నేను విన్న ఒక ఆచారం ఏంటంటే వరలక్ష్మి వ్రతం అనేది మొదలు పెట్టేటప్పుడు, అంటే ఫస్ట్ టైం చేసుకుంటున్నప్పుడు అష్టమి ఉండకూడదు అని ఎవరో అనడం నేను విన్నాను. కొంతమంది అట్లా చేసుకోరు అని కూడా విన్నాను. ఇది ఎంతవరకు నిజం గురుగారు?
అసలు మొదలు పెట్టడం అంటే ఏంటి
అంటే వాళ్ళు అప్పుడే మొదలు పెట్టడం,
అంటే ఏ వయసు
కొంతమంది పెళ్ళైన తర్వాత అప్పుడప్పుడే మొదలు పెడుతూ ఉంటారు కదా గురుగారు, మొదటిసారి చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసుకోకూడదు అష్టమి తిథి నాడు అని అనడం విన్నాను నేను.
అంటే వివాహంతో వరలక్ష్మి వ్రత సంబంధం ఏమీ లేదు. వరలక్ష్మి వ్రతం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం వస్తుంది. లక్ష్మీ అనుగ్రహానికి ఎవరైనా పాత్రలే. చిన్నపిల్లలు చేసుకోవచ్చు, పెద్దలు చేసుకోవచ్చు, స్త్రీలు చేసుకోవచ్చు. పరమేశ్వరుడు చెప్పిన కథలో చారుమతికి చె ఆ యొక్క అమ్మవారు అనుగ్రహించింది. అందరినీ పిలిచింది. కేవలం ముత్తైదులు రండి, పెళ్ళైన వాళ్ళు రండి, పిల్లలు ఉన్న వాళ్ళు రండి, భర్తతో ఉన్న వాళ్ళే రండి అని ఇట్లాంటివి ఏమి చెప్పలేదు అక్కడ.
చెప్పలేదు.
అలాగే ఆవిడ స్వప్నంలోంచి రాగానే చుట్టూ బంగారం కనపడటం ఇవన్నీ కూడా ఏం లేవు కథలో. శాస్త్రంలో కొన్ని ఉంటే వాటికి అపోహలు వంద వస్తాయి. అష్టమి నాడు మొదలు పెట్టచ్చా, పంచమి నాడు మొదలు పెట్టచ్చా, వాటికి ఏమైనా నియమాలు ఉంటే ఆ వ్రత నియమాలు చెప్తారు శాస్త్రంలో.
అవును.
ఇక్కడ పూర్ణిమ రోజు శుక్రవారం వస్తే ఆ రోజు చేసుకోవాలి, లేకపోతే పూర్ణిమ అంటే ఆ పూర్ణిమ ఉపాంతే, ఉపాంతం అంటే సమీపం, సమీపంలో ఉన్న తిథి నాడు తీసుకొని శుక్రవారం నాడు చేసుకోవాలి. ఈసారి చతుర్దశి వస్తుంది, అంటే ఒకరోజు ముందు.
అవును.
ఈసారి ఆ నియమాలు లేవు. దానికంటే నేను ముందు వచ్చి ఆ రెండో వారమే మొదలు పెట్టేస్తానంటే పూర్ణిమతో చంద్రుడితో సంబంధం ఉంది. ప్రతి పూర్ణిమకి చంద్రుడికి సంబంధం ఉంటుంది. ప్రతి మాసము చంద్రుడి అధిష్టాన దైవంగా మాసమే.
అవును.
ఎందుకంటే ఆయన చంద్రుడు వస్తేనే అశ్విని నక్షత్రంలోకి చంద్రుడు వచ్చినప్పుడు మాత్రమే దాన్ని ఆశ్వీజ మాసం అంటాం పూర్ణిమ నాడు. అంటే ఆ శ్రవణ నక్షత్రయుతంగా ఉన్న చంద్రుడు పూర్ణిమ నాడు ఉంటే ఆ మాసాన్ని ఏమంటాం? శ్రావణ మాసం అంటాం. కానీ ఇక్కడ అట్లా కాదండి, మేము రెండో వారమే మొదలు పెడతాము, మొదటి శుక్రవారం శ్రావణ మాసంతో మొదలవనే గాక అక్కడి నుంచి ఇంకా వారానికి వెంటనే అష్టమి వస్తుంటే మేము చేసి తీరవలసిందే అంటే ఆ చంద్రతిథికి దగ్గర ఉన్నదమ్మా, తన సోదరుడు కదా ఆయన. అమృత అమృతోత్పాదనం అప్పుడు జన్మించినటువంటి చంద్రుడు, లక్ష్మి, ఈ సకల సౌభాగ్య సంబంధమైన ఐశ్వర్యములన్నీ కూడా అక్కడ ఉచ్చైశ్రవము, ఐరావతము ఇవన్నీ అక్కడ ఉద్భవించినాయి. చంద్ర సంబంధంగా మనం ముందుకెళ్ళాలి. ఇంకా పదిహేను రోజులు అంటే ఈ పక్షంలో పూర్వపక్షంలో పదిహేను రోజులు మధ్యలో తిథి అష్టమి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ చేయటానికి వీలు ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఖచ్చితంగా పూర్ణిమకి దగ్గరలో ఒక తిథిలో శుక్రవారం వస్తుంది అక్కడ. కాబట్టి ఆ ఆ శంక లేదు. ఒకవేళ వచ్చినా కూడా అష్టమ సంబంధం లేదు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఎందుకంటే తిథితో మొదలుపెట్టి చేయమని చెప్పిందల్లా ఒక్క పూర్ణిమ మాత్రమే.
పూర్ణిమకి మాత్రమే ఉన్నది అది.
మన కథలో చెప్పారు అక్కడ. అక్కడ నభోమాసే పౌర్ణిమాయాం భృగోర్దినే అతిక్రాంతే భృగోర్దినే అన్నారు.
హ్మ్.
శుక్రవారం వెళ్లకుండా వెళ్ళిపోకుండా పూర్ణిమకి శుక్రవారం దాటకుండా పౌర్ణమి ఘడియలు దాటకుండా చేయమన్నారు, అక్కడ చేయమన్నారు. ధర్మశాస్త్రంలో ఏం చెప్పారు అక్కడ? నోపాంత భార్గవదినే తస్మిన్నేవ పూర్ణిమాయాం, పూర్ణిమ నాడు కనుక శుక్రవారం వస్తే ఆ రోజే చేయి. నోపాంత భార్గవదినే, దానికి ముందుగా ఉన్నటువంటి శుక్రవారం నాడు అక్కడ విధి సూత్రం చెప్పారు. నిషేధ సూత్రములు అంటారు. విధి సూత్రము, ఆజ్ఞాసూత్రము, ఆదేశ సూత్రము ఇవన్నీ వ్యాకరణంలో చెప్తారు. అంటే ఈ కాలంలో ఎవరికి సంబంధం లేదు, ఊరికే మనకి టెక్స్ట్ ఇంగ్లీషు చదువుకోనో లేదంటే ఎక్కడో మనకి వికీపీడియాలో చదువుకొని చెప్పేస్తే అయిపోతుంది, లేదా ఏఐకి ఇచ్చేస్తే అది చెబుతుంది ఇదంతా అవుతుంది ఇది చెప్పేసి అని, ఇవాళ షూటింగ్ ఉందంటే ఇది చెప్పని చెబుతుంది అది. అట్లా కాదు, విధి సూత్రం నా ఉపాంత నా కనుక విసర్గ లేకుండా ముందు వచ్చిందనుకోండి అదేమైపోతుంది, నిషేధ సూత్రం అయిపోతుంది. నహ వస్తే అస్మాకం నహ తర్వాత వస్తుంది అది నాకు అని చెబుతుంది. నోపాంత భార్గవ దినే, అక్కడ విధి ఉన్నది, అక్కడ నిషేధం ఉన్నది. నిషేధం ఉన్నప్పుడు విధి సూత్రం వస్తుంది. విధి సూత్రం, ఆజ్ఞాసూత్రం, ఆదేశ సూత్రం, ప్రాజ్ఞ ప్రార్థనా సూత్రాలని ఇలా ఉంటాయి. ఈ విధంగా చెప్పిన సందర్భంలో చక్కగా హాయిగా చేసుకోవచ్చు. అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అవి తెలుసుకోవద్దా మనం?
<chuckles>